ఒక ఊరిలో గుణవతి అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె మహాశివభక్తురాలు. ఈమె భక్తికి మెచ్చిన శివుడు ఒకరోజు ఒక బిచ్చగాడిని ఆమె ఇంటికి పంపించి ఇలా అడిగిస్తాడు. అమ్మా, చాలా ఆకలిగా ఉంది, భోజనం చేసి రెండు రోజులవుతుంది, ఒంట్లో ప్రాణాలు పోయేలా ఉన్నాయి, దయచేసి తినడానికి ఏవైనా ఉంటే పెట్టమ్మా అని అడుగుతాడు. ఉదయాన్నే బిచ్చగాడి గొంతు విన్న ఆ ఇల్లాలికి పట్టరాని కోపం వచ్చి, పొద్దు పొద్దున్నే వచ్చి ఊరి మీద పడ్డావా, ఇంకా శివుడికి నైవేద్యం కూడా పెట్టలేదు, అప్పుడే ఇళ్ల మీద పడ్డారా అని ఎక్కడలేని కోపంతో ఏ ఇల్లాలు చేయకూడని పని చేసింది. ఆకలి అంటూ వచ్చిన బిచ్చగాడికి పక్కనే ఉన్న పేడనీళ్లు ముఖాన కొట్టి, ఇది తినరా దరిద్రుడా, పొద్దున్నే ఆకలేసిందా నీకు అని తరిమి కొట్టింది. ఆకలితో ఉన్న ఆ బిచ్చగాడు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆమె చనిపోయి పైలోకానికి వెళ్ళింది. ఆమె చేసుకున్న పుణ్యానికి పైలోకంలో దేవతలు సకల మర్యాదలు చేసి దేవలోకంలో ఆమెకు ఆశ్రయాన్ని కల్పించారు. ఆమెతో పాటు ఎంతోమంది పుణ్యం చేసుకున్న వాళ్ళకి కూడా దేవతలు సకల మర్యాదలు చేసి వారందరికీ తాగడానికి అమృతాన్నిచ్చారు. కానీ ఈ స్త్రీకి మాత్రం అమృతానికి బదులుగా ఆవు పేడని పెట్టారు. అది చూసిన ఆమె ఆశ్చర్యపోయి ఆ పేడను తినలేక దేవతల దగ్గరికి వెళ్ళి, నేను ఏ పాపం చేశాను, అందరికీ అమృతాన్నిచ్చి నాకు మాత్రం ఎందుకు పేడ పెట్టారు అని అడుగుతుంది. అందుకు దేవతలు, వాళ్ళందరూ భూలోకంలో చేసుకున్న పుణ్యం ప్రకారం ఇక్కడ సేవించడానికి అమృతాన్ని సంపాదించుకున్నారు, కానీ నువ్వు మాత్రం భూలోకం నుంచి తెచ్చుకున్నది ఈ పేడ మాత్రమే అని దేవతలు సమాధానం చెప్తారు. అప్పుడు ఆ స్త్రీ, నేను ఎన్నో పుణ్యకార్యాలు చేశానే, మరి దాని మాటేంటి అని అడుగుతుంది. అప్పుడు దేవతలు, నువ్వు చేసుకున్న ఇతర పుణ్యకార్యాల బదులుగా ఈ లోకానికి వచ్చి ఇక్కడ సకల మర్యాదలు పొందుతున్నావు. ఆకలి అంటూ మీ ఇంటికి వచ్చిన ఒక బిచ్చగాడి ముఖాన పేడ కొట్టి దాన్ని తినమని చెప్పావు. అక్కడ నువ్వు ఏమిచ్చావో అదే నీ వెనక వచ్చింది. నువ్వు ఈ లోకంలో ఉన్నంతకాలం ఎప్పటికీ ఈ పేడే నీకు దొరుకుతుంది అని చెప్పారు. మనం ఎన్ని పూజలు చేశాము, ఎన్ని గుడులు తిరిగాము అని కాదు, మనం చేసుకున్న దానధర్మాలే మన వెనక వస్తాయి. ఆకలితో ఉన్నవాడికి నీ కంచంలో నుంచి ఒక్క ముద్ద అన్నం పెట్టు చాలు, దానికే ఆ పరమేశ్వరుడు పొంగిపోయి నిన్ను తన దగ్గరికి తీసుకుంటాడు. మరి మీరేమంటారు? అవునంటారా కాదంటారా? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.